Hello yes friends, welcome to DNR Academy. ఈరోజు ఈరోజు ఈవినింగ్ నుండి రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ అభ్యర్థుల్లో ఒక మాట అయితే బాగా సర్క్యులేట్ అవుతుంది. అదేంటంటే మనకి గ్రూప్ 2 కేసు, appsc group 2 case అంటే మనకి ఈరోజు ఒక అప్డేట్ రావడం జరిగింది కేసు సంబంధించి. అది మీ అందరికీ చాలా వరకు తెలిసిందే, మీకు స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా. APPSC group 2 final orders వచ్చేంత వరకు రిజల్ట్స్ ఇవ్వద్దని చెప్పి గౌరవ హైకోర్టు వారు స్టే ఇచ్చారు. అంటే ఒక 90,000 మంది గ్రూప్ 2 మెయిన్స్ రాసిన అభ్యర్థుల్లో ఎవరైతే మనకి మన క్వాలిఫై కాలేకపోయారో వాళ్ళందరూ కూడా ఈరోజు చాలా నెలల తర్వాత చాలా ప్రశాంతంగా ఉండే రోజైతే ఈరోజు వచ్చిందని చెప్పొచ్చు. అదేవిధంగా ఎవరైతే మనకి సిపిటి కూడా క్వాలిఫై సర్టిఫికేట్ వెరిఫికేషన్కి రెడీగా ఉన్నారో వాళ్ళకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయి ఫైనల్ రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి ఈ 1800 మంది ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళలో ఒక రకమైన ఉద్వేగం అయితే స్టార్ట్ అయింది. అంటే మీరు చూడొచ్చు, గ్రూప్ 2 కేసు ఒకవైపు ఉద్వేగం, మరోవైపు విశ్వాసం. ఫస్ట్ మనం ఈ 90,000 మంది కోసం మాట్లాడదాం. చాలా నెలల తర్వాత వాళ్ళు ఈ నైట్ చాలా ప్రశాంతంగా పడుకునే రోజైతే వస్తుంది అనుకుందాం. ఎందుకు అని అంటే అది రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ ఫేస్ చేసే ఆస్పిరెంట్స్ మాత్రమే అర్థమవుతుంది. గ్రూప్ 2 ఎగ్జామ్ అనేది ఎటువంటి పరిస్థితుల్లో జరిగింది, ఏ పరిస్థితుల్లో ఎగ్జామ్ జరిగింది, అసలు మెయిన్స్ ఎలా జరిగింది, దానికి ఉన్న సిచ్యువేషన్స్ ఏంటి, ఆ తర్వాత జరిగిన కాన్సిక్వెన్సెస్ ఏంటి అనేది అంతిమంగా మనం చూడొచ్చు. ఆ ఎగ్జామ్ ముందు రోజు వరకు, ఆ ఎగ్జామ్ రోజు గవర్నమెంట్ ఏపీపీఎస్సికి పోస్ట్ పోన్ చేయమని చెప్పిందని, ఏపీపీఎస్సి అనేది గవర్నమెంట్ ఆర్డర్స్ని కేర్ చేయలేదని చెప్పేసి, తర్వాత ఏమైంది, సోషల్ మీడియాలో ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయిపోయిందని చెప్పేసి, కొంతమంది ఏంటంటే ఎగ్జామ్ మిస్ అయ్యారు, కొంతమంది అంటే వేరే ఊర్లో హైదరాబాద్, విజయవాడ నుండి వచ్చే వాళ్ళు కూడా చాలా మంది ఎగ్జామ్స్ రాయలేకపోయారు. ఇట్లా ఇటువంటి సందిగ్ధతల మధ్య ఎగ్జామ్ అయితే జరిగింది. బట్ ఎప్పుడు పోస్ట్ పోన్ అవుతుందని చెప్పి చాలా మంది వెయిట్ చేశారు. కూడా నేను ఎప్పుడు స్టే వస్తుందని చెప్పేసి దాదాపు మనకి ఫిబ్రవరిలో ఎగ్జామ్ జరిగితే ఇప్పటి వరకు కూడా మనకి దానికోసం అనేది సెప్టెంబర్ 23 జరిగింది. సో దీనిలో మీరు ఒకటి అబ్జర్వ్ చేయొచ్చు, అదేంటంటే కేసు అనేది ఫిబ్రవరి 23 తారీఖు ఎగ్జామ్ జరిగితే ఈ సెప్టెంబర్ 23 అంటే దాదాపు 7 నెలలు, అంటే అదే రోజున అంటే ఫిబ్రవరి 23 ఎగ్జామ్ జరిగితే సెప్టెంబర్ 23 తారీఖు రిజల్ట్స్ పైన స్టే వచ్చింది. అంటే ఇది ఒక అదృచ్ఛికంలాగా కూడా చెప్పుకోవచ్చు. అంటే దాదాపు 7 నెలలు చాలా దారుణంగా ఫైట్ చేశారు. నేను ఆ ఫైట్ వాళ్ళు ఏదో చేశారు, నేను చాలా వరకు కొంతమంది డైరెక్ట్గా వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి మాట్లాడాను. అండ్ దాంతోపాటు ఏంటంటే నేను కొన్ని సోషల్ మీడియా గ్రూప్స్లో కూడా వాళ్ళు ఏ రకంగా ఫైట్ చేశారు, ఫండింగ్ ఎలా కలెక్ట్ చేశారు, న్యాయపరంగా వాళ్ళు ఏ రకంగా ఎటువంటి అవరోధాలు ఎదుర్కొన్నారు అనేవి కూడా మనం చాలా వరకు చూస్తున్నాం. సో ఫైనల్గా ఏంటంటే ఈరోజు స్టే ఇచ్చింది గవర్నమెంట్కి, సారీ ఏపీపీఎస్సికి కోర్టు అనేది స్టే ఇవ్వడం జరిగింది. రిజల్ట్స్ మీరు హోల్డ్లో పెట్టండి, ఫైనల్ జడ్జ్మెంట్ వచ్చేంత వరకు రిజల్ట్ని హోల్డ్లో పెట్టండి అని చెప్పడం జరిగింది. సో ప్రజెంట్ మనకి దసరా వెకేషన్ స్టార్ట్ అయిపోతాయి కాబట్టి రిజల్ట్స్ అనేవి ఆఫ్టర్ దసరా కూడా రావచ్చు. అంటే దీనికి అరౌండ్ మీకు ఒక 1 మంత్ వరకు అయితే పట్టించి, అంటే 1 మంత్ లోపలైతే మనకి ఫైనల్ ఆర్డర్స్ వచ్చిన తర్వాత దానికి అనుగుణంగా అనేది కమిషన్ డెసిషన్ తీసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది దానికి ఇన్ఫర్మేషన్. సో ఇప్పుడు ఈ 1800 మంది అయితే ఉంటారు కదా, వాళ్ళ యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే ఆల్రెడీ వాళ్ళు కూడా సేమ్ ఈ ఆస్పిరెంట్స్ లాగా కష్టపడ్డారు. బట్ వాళ్ళకున్నటువంటి వాళ్ళకి హార్డ్ వర్క్ సేమ్ అందరూ ఒకేలాగా చేస్తారండి. బట్ వే ఆఫ్ ప్రిపరేషన్ కొందరు స్మార్ట్ ప్రిపరేషన్ వాడి టెక్నిక్స్ వాడి అండ్ కొందరు సీనియర్స్ ఉండి ఎట్లా అంటే జరగడం వల్ల వాళ్ళు వీళ్ళు కొంతమంది మనకు ఫైనల్ లిస్ట్లో రావడం జరిగింది. ఎగ్జామ్లో అంటే ఎగ్జామ్లో వాళ్ళు ప్రెజర్ హ్యాండిల్ చేసే సిచ్యువేషన్ ఇట్లాంటివన్నీ ఉంటాయి, వేరే ఆస్పెక్ట్స్. వీళ్ళైతే ఎవరైతే మనకి మెయిన్స్ క్వాలిఫై, సిపిటి క్వాలిఫై, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అట్లా అన్ని జరిగి ఫైనల్ రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళు చాలా మంది ఏదో సెలెక్ట్ అయ్యాం, కనీసం ఎట్లా అయినా స్టేబుల్గా జాబ్లో జాయిన్ అయిపోతాం చాలా మంది ఆశపడ్డారు. వాళ్ళ ఆశలు ఏంటంటే ప్రజెంట్ డౌట్లు ఉంటాయి. అంటే మన కోర్టు జడ్జిమెంట్ అయితే మనకేం తెలియదు, కోర్టు జడ్జిమెంట్ అనేది బేస్ చేసుకుని రిజల్ట్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు ప్రజెంట్ ఇప్పటి వరకు కోర్టు ఫేవర్గా మాకు కోర్టు రిజల్ట్స్ I mean ఏపీపీఎస్సికి ఫేవర్గా judgement అవుతున్న వాళ్ళు కూడా ఆశపడ్డారు. బట్ స్టే వచ్చింది కాబట్టి వాళ్ళు కూడా డౌట్లు ఉన్నారు, ఏ రకంగా కేసు ఏమవుతుందో, ఏ ఇంత కష్టపడి రాసాం, ఫైనల్ స్టేజ్ వరకు వచ్చాం, లాస్ట్ ఇంకొక మెట్టు ఉంది, అది కూడా క్లియర్ అయిపోతే బాగుంది అనే స్టేజ్ వరకు వచ్చారు. బట్ వాళ్ళు కూడా ప్రజెంట్ డౌట్లో ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు ఈ నైట్ అయితే ప్రశాంతంగా పడుకోరు. ఎందుకంటే ఇప్పటి వరకు వీళ్ళ ఈ 7 నెలలు ఏవైతే నిద్రలేని రాత్రులు గడిపారో ఈ రోజు నుండి రిజల్ట్స్ వచ్చేంత వరకు ఈ 1800 మంది ఆస్పిరెంట్స్ అయితే మాత్రం నిద్రలేని రాత్రులు మాక్సిమం గడపచ్చు. ఎందుకంటే వాళ్ళు ఇప్పటి వరకు లిస్ట్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఫైనల్గా వాళ్ళ భవిష్యత్తు ఏంటో డౌట్లో ఉంటుంది కాబట్టి ఇది రీమైన్సా, క్యాన్సిలేషనా, ఇట్లాంటి మళ్ళీ సుప్రీంకోర్టులో అయినా వెళ్తుందా, ఇట్లాంటివన్నీ జరగవచ్చు కాబట్టి వాళ్ళు కూడా డౌట్లో ఉన్నారు. సో ఇది ఫైనల్గా అంతిమంగా ఎవరు విజయం సాధిస్తారంటే మనకి ఇంకొక నెల రోజులే టైం పట్టొచ్చండి. కోర్టు జడ్జిమెంట్ బేస్ చేసుకుని మాత్రం మనకి కమిషన్ ముందుకు వెళ్తుంది కాబట్టి చెప్పలేం. సో ఇంకొక న్యూస్ ఏంటంటే ఈరోజు ఇంకో మంచి న్యూస్ వచ్చింది. 2026 మార్చి 1 వరకు ఎన్ని ప్రభుత్వ శాఖల్లో ఖాళీలు ఉన్నాయో, అంటే 2026 రిటైర్మెంట్స్ మనకి ఇయర్ ప్రజెంట్ మనకి ఏంటంటే వాళ్ళ కమిషన్కి ఒక ఏపీపీఎస్సికి ఒక ఆర్టీఐ పెడితే వాళ్ళు ఏమిటంటే 1 లక్ష వరకు నోటిఫికేషన్ అయితే ఖాళీలు ఉన్నాయని చెప్పారు అన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్. సో ప్రజెంట్ 2026 మార్చి 1 వరకు ఎన్ని ఖాళీలు అయితే ఉన్నాయో వాళ్ళకి ఫైనాన్స్ క్లియరెన్స్ తో చేస్తే ఏపీపీఎస్సికి పంపించాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే ఒక ఆర్డర్ అయితే ఇష్యూ చేసింది. అంటే ఒకవేళ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలంటే ఫైనాన్స్ క్లియరెన్స్ అవ్వాలి కాబట్టి ఏ డిపార్ట్మెంట్స్ కావాల్సిన వేకెన్సీని కలెక్ట్ చేయమని చెప్పి కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి అయితే వీళ్ళు ఆర్డర్ ఇవ్వడం మరి జరిగింది. అసలు ప్రతిసారి జరిగేదే, కానీ ఈసారి మాత్రం జాబ్ క్యాలెండర్ మీద నిరుద్యోగులు చాలా ప్రెజర్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ దీని మీద ఖచ్చితంగా ఆలోచన చేస్తుంది. ఇది మరి మనకి అప్కమింగ్ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి, పంచాయతీ ఎలక్షన్స్. సో దానికైనా లింకప్ ఉంటుందని చెప్పి కొంతమంది అంటున్నారు. సో అది ఎంతవరకు నిజం మనకు తెలియాలంటే మనకు వెయిట్ చేయాల్సిందే. సో ఎనీవే అండి, ఈ ప్రజెంట్ అయితే మనకి ఈరోజు కొందరికి గుడ్ న్యూస్, కొందరికి బ్యాడ్ న్యూస్, ఇది న్యూస్ అనేది. సో చూద్దాం, 1 మంత్ వెయిట్, 1 మంత్లో అటు ఇటుగా మనకి రిజల్ట్స్ అయితే వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. సో ఇంకో విషయం చెప్పడం మర్చిపోయి, దాంతోపాటు గ్రూప్ 1 ఫైనల్స్ కూడా స్టే అయిపోయింది. కోర్టు ఆర్డర్ వచ్చేంత వరకు రిజల్ట్ అయితే కమిషన్ అనేది హోల్డ్లో పెట్టాల్సిన అవసరం అవుతుంది. So thank you all for watching this video. ఈ వీడియో మీకు నచ్చిన వీడియో లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన DNR Academy YouTube channel subscribe చేయండి. Thank you.